రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఈ పేస్ రెండో ఈతండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. డెలివరీ అవ్వడానికి ప్రత్యేకంగా 15 రోజుల టైం ఉందండి. ఇది ముందేతకే పాలు వచ్చి రోజు మీద 14 లీటర్లు పాలు ఇచ్చిందండి. అలాగే గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకోవచ్చు. మేము ఆల్రెడీ ఒక గేదె పాలు తీసాం కాబట్టి మీకు రైతులకు నమ్మకంగా ఇస్తున్నానండి. మీరు కూడా ఒక్క 15 రోజులు పోయాకన్నా సరే గేదె రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు.
I love you.
15 రోజులు పోయాక మీకు పాలు గ్యారంటీ ఇవ్వండి. రైతులందరూ కూడా ఈ గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకొచ్చండి. అలాగే గేదె ఇంకా 15 రోజులు టైం ఉందండి. 14 లీటర్ల పాలు గ్యారంటీ అండి. మీరు మా వద్దకు వచ్చి నాలుగు దారులు పిండుకొని రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఇంకా డెలివరీ అవ్వడానికి 15 రోజులు టైం ఉంది. అలాగే పాడి గేదెలు కూడా ఉన్నాయండి. పాడి గేదెలు అయితే రెండు పూటలు మీరు మా వద్ద పాలు చూసుకోవచ్చు. మా అడ్రస్ వస్తుంది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మీరు రైతులు మా వద్దకు వచ్చి నచ్చిన గేదెను చూసుకొని పాలు కూడా చూసుకోవచ్చండి, తీసుకోవచ్చండి. Please support my channel, subscribe my channel.